ఎంత గుడ్డిగా ఇటువంటి జివోలు ఇష్యూ చేసిందని చెప్పడానికి ఇది ఒక తార్కాణంగా మనం భావించవచ్చు అధ్యక్ష ఎందుకంటే యాక్చువల్ గా వీళ్ళు మహిళా లేదా గ్రామ వార్డు మహిళా సంరక్షణ కార్యదర్శుల కింద ఇందాక సభ్యులు చెప్పినట్టుగా జీవో నెంబర్ ఎన్ఎస్ నెంబర్ వన్ ట్వంటీ నైన్ ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు నియమించడం జరిగింది అధ్యక్ష ఓవరాల్ గా చూస్తే అధ్యక్ష వీళ్ళు పదిహేను వేల మంది రిప్రజెంట్ చేస్తే అధ్యక్ష దగ్గర దగ్గర పదమూడు వేల ఎనిమిది వందల పదిహేను మంది ఈ రోజు కార్యదర్శుల కింద మహిళా సంరక్షణ కార్యదర్శుల కింద పనిచేసే పరిస్థితి ఉంది అధ్యక్ష అందులో సుమారుగా వెయ్యి నూట ఎనభై తొమ్మిది ఆటోమేటిక్గా ఇక ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష అయితే పదమూడు వేల ఎనిమిది వందల పదిహేను మందికి అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటికి వచ్చేసరికి మన జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారం చేసుకుని వాళ్ళని ఒక మహిళా రక్షణ కార్యదర్శుల కింద వార్డు లేక గ్రామ మహిళా రక్షణ కార్యదర్శి మార్చి వాళ్ళకి ఒక సపరేట్ జాబ్ చార్ట్ ఇచ్చారు అధ్యక్ష జాబ్ చార్ట్ లో కూడా అధ్యక్ష చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్ దాకా కుమార్ గారు సభ్యులు చెప్పినట్టుగా ఒక చీఫ్ సెక్రటరీకి ఎన్ని బాధ్యతలు ఉంటాయి అన్ని బాధ్యతలు కూడా ఒక గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి కట్టు చెప్పడం చూస్తేనే అధ్యక్ష దీన్ని తాను అవివేకం అన్నది లాస్ట్ గవర్నమెంట్ తాను అవివేకం అన్నది చాలా క్లియర్ గా అర్థమవుతుంది అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ఈ రోజు మనం ఇక్కడ చూస్తుంటే అధ్యక్ష పోలీస్ డిపార్ట్మెంట్ లో ఒక ఉద్యోగం సాధించాలంటే వాళ్ళు శారీరక ఆరోగ్య పరీక్షలు వాళ్ళు నగ్గాలి రిటర్న్ టెస్ట్ లో వాళ్ళు ఎగ్జామ్ పాస్ అవ్వాలి నైన్ మంత్స్ ట్రైనింగ్ కఠోరమైన ట్రైనింగ్ ఉంటుంది అధ్యక్ష కొ ట్రైనింగ్ తర్వాతనే ఆ పోలీస్ కానిస్టేబుల్స్ కింద వాళ్ళు అందరూ కూడా బయటకు వచ్చే పోలీస్ డిపార్ట్మెంట్ వర్క్ చేసే పరిస్థితి ఉంటుంది అధ్యక్ష కానీ వీళ్ళని మహిళా రక్షణ కార్యదర్శి కింద ఏర్పాటు చేసిన తర్వాత కేవలం రెండంటే రెండే వారాలు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఒకటేమో ఒక వారం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకొక వారం ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి వారి చెప్పాలంటే వీళ్ళు గ్రామాల మీద వదిలేశారు అధ్యక్ష వాళ్ళు పంపించిన తర్వాత కూడా వాళ్ళకి ఇష్ట ఇష్టాయిష్టాలు కూడా గ్రహించకుండా పోలీస్ డ్రెస్ కూడా వాళ్ళకి ఇంచుమించుగా పోలీస్ యూనిఫామ్ కూడా వాళ్ళకి వేయాలి అని చెప్పి వాళ్ళు రిస్ట్రిక్ట్ చేస్తే వాళ్ళు కూడా దానికి భయపడి బాధపడి చాలా మంది కోర్టులకు వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి అధ్యక్ష ఈ రోజు కోర్టులో దగ్గర దగ్గర ఏడు రిట్ పిటిషన్లు మహిళా కార్యదర్శికి సంబంధించి ఆ పోలీస్ డ్రెస్ విషయంలోనే కానీ వీళ్ళు జాబ్ అవగా ఒక అవగాహన ఆ పోలీస్ డ్రస్ విషయంలోనే కానీ వీళ్ళు జాబ్ చార్ట్ అవగా ఒక అవగాహన దెబ్బలు డబ్బులు ఇచ్చుకొని పెట్టుకున్నాడు కదా ఆ మేధావులందరూ కలిపి ఆ మేధావులందరూ కలిపి ఆల్రెడీ పన్నెండు వేల మంది వీళ్ళు పనిచేస్తున్నారు కదా వీళ్ళని మనం పోలీసుల కన్వర్ట్ చేసేస్తే వాటిని తగ్గించి వచ్చని ఒక ఉచిత సలహా పడేశారు అధ్యక్ష దానికి వెనకాకుండా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఒక అవగాహన పోలీస్ రిక్రూట్మెంట్ మీద ఒక అవగాహన వాళ్ళు జాబ్ చార్ట్ మీద ఒక అవగాహన ఉంటే ఇలాంటి పని చేసి ఉండేవారు కాదు అధ్యక్ష ఈ రోజు వీళ్ళ పరిస్థితి ఏమవుతుందంటే వీళ్ళు వెళ్ళి రిపోర్ట్ చేయాల్సింది గ్రామ సెక్రటరీకి రిపోర్ట్ చేయాలి వీళ్ళు అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ ఎక్కడ ఉంటాయంటే పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంటాయి వీళ్ళకి జీతం ఇచ్చేదేమో ఎంపీడీవో లీడ్ ఇచ్చేదేమో ఎంపీడీవో మళ్ళీ తిరిగి ఒకరు ట్రాన్స్ఫర్ అవ్వాలంటే డిపార్ట్మెంట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి అధ్యక్ష అంటే వీళ్ళకి సంబంధించి ఒక అథారిటేటివ్ ఆఫీసర్ ఒకరు కూడా లేక ఇన్ని డిపార్ట్మెంట్స్ తో పోనీ పైకి వచ్చిన ఏదైనా పనిచేద్దామంటే వీళ్ళు తాలూకా అంటే పైసీ అంత పెరిగిపోయిందంటే లాస్ట్ గవర్నమెంట్ కి వీళ్ళ చేత తక్కువ జీతాలు ఇచ్చి ఎక్కువ పని చేయించుకున్నామని క్రైమ్ ఆఫ్ ఎటెన్సీ దగ్గర కూడా కాపాడడానికి కూడా వీళ్ళు తీసుకెళ్లాలంట నాన్ వేలబుల్ వారెంట్లకు సంబంధించి వీళ్ళు సపోర్ట్ చేయాలంట అక్కడికి వెళ్లి మహిళా సంరక్షణ కార్యదర్శుల కింద మహిళా రక్షణ కార్యదర్శుల కింద అక్కడైనా అవగాహన కల్పించడం లేకపోతే ఐసీబీఐ సంబంధించి ఏదైనా మిడ్ డే మీల్ చూడడం అంతవరకు ఓకే ఆఖరికి పోలీస్ డిపార్ట్మెంట్ కి వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లోనే కూడా వీళ్ళు హెల్ప్ తీసుకొని చేసుకునే పరిస్థితి కనిపించింది లాస్ట్ గవర్నమెంట్ లో చాలా మంది మాతోనే మొదపెట్టుకున్నారు అధ్యక్ష మేము ప్రతిపక్షంలో పోరాటాలు చేసేటప్పుడు మాకు మాకు సెక్యూరిటీ కింద మమ్మల్ని ఆపడానికి సెక్యూరిటీ కూడా కాదు మమ్మల్ని ఆపడానికి ఈ మహిళా కానిస్టేబుల్ తో పాటు మహిళా పోలీసులు కూడా పంపించేవాడు మేము అడిగే వాళ్ళ మీరు ఎవరన్నా మహిళా పోలీస్ మహిళ కానిస్టేబుల్ అంటే మహిళా పోలీస్ అండి అని ఇందులో విషయం ఏంటంటే అధ్యక్ష చాలా మంది ఏజ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎంటెక్లు బీటెక్లు చేసుకుని కొంతమంది ఫ్యామిలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ లోకి కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు కొంతమంది యాక్సెప్ట్ చేయకపోతారు ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నింటిలో కూడా ఈ రోజు వీళ్ళు పడుతున్న బాధ అధ్యక్ష వననాథ్యం ఇంకొకటి ఇందులో పసు ఏంటంటే ఎన్నో సంవత్సరాలు కానిస్టేబుల్ కింద చేస్తే హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ వస్తుంది హెడ్ కానిస్టేబుల్ దగ్గర నుంచి ఒక ఏఎస్ఐ ఎస్ఐ సిఏ ర్యాంక్ వరకు వెళ్తారు వీళ్ళు ఎటువంటి రిక్రూట్మెంట్ లేదు ఎటువంటి సాధారిక పరీక్షలు లేవు ఎటువంటి రిటర్న్ టెస్ట్ లేవు ఎటువంటి ట్రైనింగ్స్ లేవు వీళ్ళకి కూడా మహిళా పోలీస్ దగ్గర నుంచి అటు ఇన్స్పెక్టర్ వరకు కూడా వీళ్ళకి కూడా ఒక ప్రమోషన్ జాబ్ ఛార్ట్ తెచ్చేసి ఒక జీవో కూడా రిలీజ్ చేశారు అధ్యక్ష అంటే వీళ్ళు ఎంత అంటే అవగాహన లేదు అప్పుడు మనం అందరూ అనుకునే వాళ్ళ తొగ్గలకు పరిపాలన తొగ్గలకు పరిపాలన దానికి ఇది ప్రత్యేక సాక్ష్యం కింద మనం ఈ మహిళా రక్షణ కార్యదర్శుల గురించి చూడాలంటే ఇది మనం చెప్పుకోవచ్చు అధ్యక్ష ఇన్ని రకాలుగా వీళ్ళు చేసిన వీళ్ళు చేసిన అధ్యక్ష వీళ్ళకేంటంటే అధ్యక్ష ఎస్కార్ డ్యూటీలు బందోబస్తు డ్యూటీలు వాళ్ళు అక్కడికి వచ్చి ఏడ్చేవారు అధ్యక్ష ప్రస్తుతం చాలా మంది మేము వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఈ విషయంలోనే గౌరవ సభ్యులందరూ కూడా చెప్పడం జరిగింది వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళకి ఎందు ఉంచాలా లేకపోతే ఐసిడిఎస్ లో మనం పంపించుకోవాలా వేరే ఎవరికైనా ఏదైనా జాబ్ చార్ట్ ఇచ్చి సపరేట్ గా వీళ్ళు ఏదైనా మనం చేయాలా అనేది ఆలోచన చేసుకోవడానికి ఒక సుదీర్ఘమైన చర్చత జరగాలి అధ్యక్ష మేము చర్చిస్తాము అధ్యక్ష నా అప్పీల్ ఏంటంటే ఇక్కడ గౌరవ సభ్యులందరూ ఉన్నారు గౌరవ సభ్యులందరూ కూడా ఈ విషయంలోనే మనందరికీ కూడా అవగాహన ఉంది ఈ గౌరవ సభ్యులందరూ కూడా ఈ విషయంలో ఈ మహిళా కార్యదర్శుల విషయంలో మనం ఏం చేస్తే వాళ్ళ సేవలు వినియోగించుకునేటట్టుగా ఉంటుందో గౌరవ సభ్యులు ఎవరైనా లిఖిత పూర్వకంగా మాకు సూచనల సలహాలు ఇచ్చినా దాన్ని బేస్ చేసుకుని అదేవిధంగా మనం డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా చర్చించి దీని మీద నిర్ణయం తీసుకుని యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ మహిళా కార్యదర్శులకి మహిళా కార్యదర్శులకి వాళ్ళకు ఒక సంరక్షణ కార్యదర్శులకి మహిళా సంరక్షణ కార్యదర్శులకి ఒక జాబ్ చార్ట్ ఇస్తామని చెప్పి సభ ద్వారా మీ ద్వారా సభకు తెలియజేసుకుంటున్నాను